బాహుబలితో పాన్ ఇండియా తొలి సూపర్ హీరో అనిపించుకున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. సాహో ఆడకున్నా అలా కూడా మార్కెట్ ని శాసించగలనని అనిపించుకున్నాడు. సలార్తో 700 కోట్లు రాబట్టి ప్రమోషన్ లేకున్నా సెన్సేషన్ క్రియేట్ చేయగలడని నిరూపించుకున్నాడు. వేల కోట్ల వసూళ్లు తనకి కొత్త కాదు. పాన్ ఇండియాని షేక్ చేసే ఇమేజ్ తనకి కొత్త కాదు. మరి కల్కి వచ్చి కొత్తగా చేసేదేంటి? ప్రభాస్ ని ఈ మూవీ కొత్తగా ఎలా ఎలివేట్ చేయబోతుంది? Have a look.
కల్కి 600 కోట్ల సినిమా ఎలా ఉండబోతోందో ప్రోమోలు, మేకింగ్ తో పాటు బుజ్జి కారు పర్ఫార్మెన్స్ తో తేలింది. ఇక యానిమేటెడ్ సిరీస్ తో కూడా సినిమా టీం బానే ప్రమోట్ చేసింది. ఎటొచ్చి ఈ సినిమాతో రెబల్ స్టార్ ఫేట్ ఎలా మారబోతోందన్న ప్రశ్నే తలెత్తుతోంది. 600 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా 1000 కోట్లు రాబట్టిన రెబల్ స్టార్ కెరీర్ లో అదేం గొప్ప రికార్డు కాదు. ఎందుకంటే బాహుబలి 2తో 1800 కోట్లు ఎలాగూ రాబట్టాడు. సాహో టాక్ వీకైనా 350 కోట్ల బడ్జెట్ ని 500 కోట్ల ప్రాఫిట్ గా మార్చగలిగాడు. అసలు ప్రమోషన్ లేకుండా సైలెంట్ గా వచ్చిన సలార్తో ఏకంగా 700 కోట్లు రాబట్టాడు. అది కూడా రాధేశ్యామ్, ఆదిపురుష్ లాంటి సినిమాలు షాక్ ఇచ్చిన తర్వాత ఇలాంటి రికార్డులంటే చిన్న విషయమేం కాదు. దీనికంతటికీ దేశవ్యాప్తంగా ప్రభాస్ కి డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటేనే సాధ్యం. ఆల్రెడీ ఇంత మార్కెట్ ఇమేజ్ ఉన్నాక కొత్తగా కల్కి మూవీతో రెబల్ స్టార్ కొరిగేదేంటి? నిర్మాతలకు లాభాలు తప్ప అన్న డిస్కషన్స్ అయితే పెరిగాయి. అయితే ఇది ఇంగ్లీష్ లో కూడా రిలీజ్ అవుతుండడం, ఐమాక్స్ 3D version లో వస్తున్న తొలి భారతీయ మూవీ కూడా కావడంతో చరిత్ర సృష్టించేలా ఉంది. ఇది ఏమాత్రం వర్కౌట్ అయినా పాన్ వరల్డ్ మార్కెట్ ను షేక్ చేయబోయే తొలి సినిమాగా హిస్టరీ క్రియేట్ అవుతుంది.